హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడున్న ఈ జనరేషన్లో మనకు నిద్ర బాగా రావాలనుకుంటే చాలా కష్టం. అంటే కొంతమంది లేటుగా పడుకుంటారు, లేటుగా లేస్తారు. చాలామంది టెన్షన్స్తోనే, వరీస్తోనే బాధపడుతూ ఉంటారు. హెల్త్ ఇష్యూస్ అని, ఇంట్లో పనులు తిరగకపోవడము, పిల్లల టెన్షన్స్, బయట టెన్షన్స్ వల్ల నిద్ర లేమితోనే చాలామంది బాధపడుతున్నారండి. చాలా సింపుల్ స్విచ్ వర్డ్స్ అండి, చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మాకు చెప్పండి. సోమ, SOMA, సోమ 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 సోమ. ఎంత ఈజీగా వచ్చింది, ఇది నిజంగా పనిచేస్తుందా లేదా అని మీరు అనుకోకండి. ఖచ్చితంగా పనిచేస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. ఫస్ట్ మీరు ట్రై చేస్తేనే కదా మీకు పనిచేస్తుందో లేదో తెలుస్తుంది. మీరు బెడ్పై వెళ్ళి పడుకునేటప్పుడు మీరు నిద్రపోతుంటూ సోమ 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 అని అనుకోండి, ఖచ్చితంగా పనిచేస్తుంది. ఒకవేళ మీరు వేరే వాళ్ళకు, చిన్నపిల్లలకు చేయాలి, వాళ్ళు నిద్రపోతలేరు, అల్లరి చేస్తున్నారు, ఏడుస్తున్నారంటే వాళ్ళకు కూడా మీరు పడుకోబెడుతూ సోమ సోమ అనుకుంటూ చేయండి. ఖచ్చితంగా ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేది పనిచేస్తుంది. సో మీరు ఉదయం లేచిన తర్వాత మీకు మీ యొక్క బ్రెయిన్ అంటే మీ యొక్క మైండ్ కూడా చాలా ఫ్రెష్గా, చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.